ఇక ఏంది ఆలోచన నిద్ర రాలేదు.
చుట్టాలు వస్తున్నారు.
ప్రేమ వస్తుంది, దొంగ ప్రేమ వస్తుంది, దొంగ ప్రేమ.
బాగున్నా
ఊరికన్నా లేరా?
పొద్దున ఫోన్ చేస్తే అలా అని అమ్మాయి మాట్లాడలేదుగా.
ఎప్పుడమ్మా?
పొద్దున ఏం తింటప్పుడు
ఎవడో తెలుసు.
ఎప్పుడు చేసావే?
పొద్దున్నే ఎవరు మరి? నా నెంబర్ చాలా మంది చేస్తా ఉంటారు. నీ నెంబర్ నాకేం తెలుసా? దాకొచ్చింది.
ఏ మంచి లేరా, కూర్చుందిరా. బస్సుకే బడికి వెళ్తున్నట్ట, మతుకుమల్లి వెళ్తున్నట్ట బస్సులో.
నువ్వు
కూర్చో, ఆడ కూర్చో, కూర్చో. ఇప్పుడేం రావడా?
ఇప్పుడే ఏలేవయ్యా కొట్టలే నేనే.
పేడ బస్సు వచ్చిపోయింది అనుకుంటా. సరేమే, మా ప్రేనానం వచ్చింది కాబట్టి చికెన్ తీసుకొస్తాను మరి.
హలో
హలో,
చూసే ఎంత సంతోషంగా ఉందో.
అదే కదా,
పోయి ఒక కేజీ అర కేజీ చికెన్ తీసుకొస్తా, కానీ మా నాన్నమ్మ కొండు.
తీసుకొని కూరగాయలు కూడా
తల్లి చక్కని తల్లి.
తర్వాత
కొంచెం చికెన్ మసాలా వేసుకుందాం బాబా.
ఇంకెప్పుడు మూత పెట్టేది, అసలు మూత పెట్టే పని లేదు, కూర ఉడికింది కదా, ఇంకా డైరెక్ట్ తినేయడమేగా.
తినేయడమే.
యా 50% వరకే ఉడికింది అది. కుక్కర్లో వేస్తే కానీ
కొంచెం గరం మసాలా చికెన్ మసాలా వేసేసుకొని మూత పెట్టేసుకున్నాం.
చాలు చాలులే.
వాటర్ పోసుకొని.
లాగేయడం తెలుసా? చికెన్ కర్రీయా? చికెన్ కర్రీ కూడా సూపర్గా చేసావు రాజే.
ఇదే నాటుకోడి ఉంది. అది నీకే, ఇది అమ్మమ్మకే.
కొన్ని కంటే.
తిను.
తినండి ఇంకా.
మంచిది.
ఎట్టుంది, బాగుందా? తిను. ఓకేనండి, మా నాన్నమ్మ అయితే భోజనం చేసేసి ప్రశాంతంగా పడుకుంది. కొన్ని కొన్ని సంవత్సరాలు ఒంటరిగా ఒకే ఇంట్లో ఉంటూ, ఆ ఇల్లు కూడా కింద ఫ్లోరింగ్ లేదు, సీలింగ్కి ఫ్యాన్ లేదు, ఒక టీవీ లేదు, ఒక మనిషికి ఉండాల్సిన అవసరతలు సగం లేవు ఈమెకి, ఈ ప్రేమ నాన్నమ్మకి. ఎందుకంటే ముఖ్యంగా మా చిన్న తాతయ్య లేడు, అంటే మా నాన్నమ్మల వారు, ఆయన చనిపోయాడు చిన్న చిన్న కారణాల వల్ల, అనారోగ్యం బాగాలేక చనిపోయి కూడా దగ్గర దగ్గర 10 సంవత్సరాల పైన వస్తుంది. అప్పటి నుంచి ఒంటరి బతికే.
అలాగని చెప్పేసి మనం కొన్నాళ్ళ క్రితం ఒక 6 నెలలు బ్యాక్ అనుకుంటా రాజు నేను పిల్లల్ని తీసుకొని వెళ్ళాను. ఎందుకంటే మా నాన్నమ్మ వాళ్ళ చెల్లెలు, నాకు నానమ్మే, చిన్న నానమ్మ ఇద్ది, ఒక పక్క ఒంటరిగా ఉంటుంది. మనం పోతే ఇప్పుడు మా నాన్నమ్మకి మనల్ని ఎట్టనో ఆమె కూడా ఉద్దేశించుకునేది కదా, నా మనవళ్ళు వచ్చారు నన్ను చూడడానికి, నేను ఒక్కదాన్నే కాదు, నాకంటూ మా అక్కయ్య పిల్లలైనా ఉన్నారు, నాకంటూ నా వాళ్ళు ఉన్నారు అని 10 మందికి చెప్పుకునే సంతోషం కల్లా ఆమె ప్రేమ ఆ 10 మంది ఊర్లో. అది చెప్పుకోవడం తర్వాత సంగతి. ముందు మన తన పోగొట్టుకోకూడదు ఎప్పుడైనా. ముసలి వాళ్ళనైనా ఎవరినైనా ఒంటరిగా ఉన్న వాళ్ళు ముఖ్యంగా పోగొట్టుకుంటే మన ముందు రోజుల్లో మనకి ఆ గతి వచ్చిద్దేమో అనే ఆలోచన వస్తుంది. అందుకని చెప్పేసి ఈ రోజులను బట్టి తల్లిదండ్రులనైనా ఎవరినైనా మనకి మన స్తోమత ఉన్నంత వరకు వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళని కాపాడుకుంటూ రావాలి. వాళ్ళని మనం ఎంత సంతోషంగా తల్లిదండ్రులనైనా అత్తమామనైనా ఎవరినైనా ఎంత చక్కగా చూసుకుంటామో అదేవిధంగా మనకి మన వృద్ధాపంలో మనకి హెల్ప్ చేసేంత దేవుడు హెల్ప్ అంటే సహాయం చేస్తాడు. ఇప్పుడే మనం అత్తమామల్ని చాతు అనుకొని తల్లిదండ్రుల్ని వాళ్ళేంది నాకు రెక్కలు వచ్చినాయి, రెక్కలు వచ్చి నాకు ఎగురుతున్నాను, నాకే ఇప్పుడు ఏం అవసరం అని ఎవరినైనా కానీ అవాయిడ్ చేసామంటే ఖచ్చితంగా మన ముందు రోజుల్లో మన పిల్లలు కూడా మన దగ్గర చూసి, నువ్వు చూసుకున్నావా మీ అమ్మమ్మని, నువ్వు చూసుకున్నావా మీ నాన్నమ్మని తాతయ్యని, నువ్వే చూసుకోలేనప్పుడు నాకెందుకు పని అని చెప్పేసి మనల్ని కూడా మూలనేస్తారు. అలాంటి రోజులు రాకూడదంటే మన బుద్ధులు సరిగా ఉంటే పిల్లల బుద్ధులు ఆటోమేటిక్గా మారతాయి అన్న ఉద్దేశంతో నేను ఎవరితోనైనా మంచితనంగానే ఉంటా. నా ఇంట్లో వాళ్ళతోనైనా, బయట వాళ్ళతో అయినా, నా తోడబుట్టిన వాళ్ళతో అయినా, ఎవరితోనైనా కానీ మంచితనం ఏముందండి, ఏమైనా డబ్బులు ఇచ్చేదా, ఏం డబ్బులు ఇచ్చి కొనుక్కునేదా, లేకపోతే ఆస్తుపాస్తులు పెట్టి చేసేదా? ప్రేమగా పలకరిస్తే చాలండి, అంతకంటే ఇంకో గొప్ప ఆస్తి ఏముంది? మంచితనం ఉంటే చాలదా? ఆ మంచితనం ఎప్పుడు నాకు ఉండాలని చెప్పేసి నా చిన్నతనం నుంచైనా దేవుడు అదొక ఇచ్చిండు మనసుకి, అదొక నిర్మలమైన సహాయం చేసే చేతులు ఇప్పటికి కూడా. అదేవిధంగా ఇప్పుడు మా నాన్నమ్మ వచ్చింది, ఆమె ఎప్పుడు రుచికరమైన ఆహారం అంతగా తినదు. ఎప్పుడైనా ఎక్కడైనా భోజనం సెలబ్రేషన్స్, బంతులు అంటే పెళ్ళిళ్ళు, అంటే ఏ బర్త్డే సెలబ్రేషన్స్ ఇలాంటి జరిగినాయి అనుకోండి, వాటికి వెళ్ళిద్ది, వెళ్ళి భోజనం తినిద్ది. తిని అమ్మ నేను ఒంటరి దాన్ని అని చెబితే ఎవరైనా ఒక ముద్ద పెడతారు, ఆ ముద్ద తెచ్చుకునిద్ది. నైట్ వెళ్తే ఆ అన్నం దాచిపెట్టుకొని ఉదయం మళ్ళీ తినిద్ది. మళ్ళీ మధ్యాహ్నం అంటే ఉదయం ఇడ్లీ తెచ్చుకొని మధ్యాహ్నం తినిద్ది. అలాగా ఒక్కళ్ళున్న వాళ్ళకి చేసుకోవడానికి తినడానికి కరువు లేదు, కానీ ఒక్కతన్న గిల్టీ ఫీలింగ్ ఉంటుంది చూసారా, అది మనస్తత్వం చేసుకొని ఇవ్వదు, ఏ పని నేను ముందుకు సాగనేయదు అన్నమాట. ఆ ఉద్దేశంతో సరిగ్గా తినదు. అందుకని చెప్పేసి ఆమె రాగానే మొత్తదే ఉందండి, కడుపు నిండా పెట్టామనుకోండి ఎప్పుడు మర్చిపోరు. అందుకని చెప్పేసి నేను త్వరగా వెళ్ళి చికెన్ తీసుకొచ్చాను, కూరగాయలు తీసుకొచ్చాను. తీసుకొచ్చి ముందు మా నాయనమ్మకి రుచికరమైన ఆహారం తినిపించు, ఆమె ఎన్నాళ్ళు అవుతుందనే ఉద్దేశంతో రాజకుమారితో పులావు, చికెన్ పులావు, చికెన్ కర్రీ కుక్కర్లో చేపించాను. చేపించి ఆమె కడుపు నిండా భోజనం చేసింది కదా, మీరు చూశారు కదా, తింది, ప్రశాంతంగా పడుకుంది. ఆమె ఇష్టం ఉన్న నాళ్ళు ఇక్కడ స్పెండ్ చేసిద్ది. ఆమెకు మళ్ళీ ఎప్పుడు ఎలా అనిపిస్తే అప్పుడు వెళ్ళిద్ది మాట. ఉన్న నాళ్ళు మనం హ్యాపీగా చూసుకుంటే రేపు అక్కడికి వెళ్ళినాక నేను నా పెద్ద మనవని దగ్గరికి వెళ్ళాను, నా రత్నారావు మా అక్కయ్య కొడుకులు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళాను. నా పెద్దోడు బాగా చూసుకుంటాడు, నా పెద్ద మనవడు, నా మనవరాలు బాగా చూసుకునేది రాజీ అని కొంతమంది చెప్పుకునేది. పర్వాలేదే, ప్రేమకు కూడా చుట్టాలు ఉన్నారు, ప్రేమకు కూడా మంచి ఎవరు చూసేవాళ్ళు ఉన్నారు, అటైతే కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎంతో కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి అన్న ఉద్దేశాలు వాళ్ళు కలుగుతాయి. వాళ్ళ ఊర్లో చెప్పుకుంటే గొప్పతనం ఆమెకి కొంచెం ప్రౌడ్గా ఉంటుంది, నా వాళ్ళు ఉన్నారు అన్న ఉద్దేశంతో. అందుకని చెప్పేసి ఇలాగా చేశానండి. ఓకేనా? ప్రశాంతంగా భోజనం చేసింది, నిద్రపోతా ఉంది. ఇంకా లేచి పిల్లల్ని చూసినా చూడకపోయినా ఆమెను మనం ఇయ్యాల్సిన మర్యాద ఆమెకు ఇవ్వాలి. ఓకేనా? మా నాన్నకు, మా సొంత నాన్నకు కూడా నిజం ఉంది కదండి, మా నాన్నమ్మ కూడా బాగుండట్లేదు. త్వరగా కోలుకోవాలని చెప్పేసి కామెంట్ చేయండి, ప్రార్థించండి, సరేనా? మా నాన్నమ్మ ఇప్పుడు నర్సరావుపేటలో హాస్పిటల్లో ఉంది. ఇంకా మా బాబాయ్, మా చిన్నమ్మ, నాన్నళ్ళు, మా అమ్మ అందరూ ఒకళ్ళు మార్చి ఒకళ్ళు చూసుకుంటా ఉన్నారన్నమాట ఆమెని. విజయవాడలో ఇప్పుడైతే వాళ్ళ కొడుకుల దగ్గర వాళ్ళ కొడుకుల దగ్గర అయితే ఉంటుంది ప్రస్తుతానికి ఎంజాయ్గా. మా తాతయ్య ఎంత ప్రేమ, ఎంత గౌరవం అంటే నాకు మా నాన్నకంటే ఎక్కువ ప్రేమ మా తాతయ్య అంటే నాకు. మా అమ్మ మా నాన్న కన్నా నేను వాళ్ళ దగ్గర పెరగల ఎక్కువ. నా బాల్యం అంతా మా నాయనమ్మ అంటే విజయమ్మ దగ్గర వెలిగేశ్వరరావు పెద్దింటి వాళ్ళ దగ్గర నేను చిన్నప్పటి నుంచి నా బాల్యం అంతా వాళ్ళ దగ్గరే గడిచిపోయింది. వాళ్ళు ఎంత ప్రేమ అంటే నాకు, నేను తాతయ్య నానమ్మ అని అలా పిలవను, ఓయ్ అమ్మ నాన్న అని పిలుస్తాను అనమాట చిన్నప్పటి నుంచి. చెప్పు.
అబ్బో గిన్నెకోడి. అలాంటిది ఇంకా మా తాతయ్యని కోల్పోయాను. ఎలా కోల్పోయానంటే, ఆయన చిన్నప్పుడు ప్రేమ అభిమానం మొత్తం అంతా మాకు మీద చూపించాడు. మా పెద్ద వయసు వచ్చి నేను నా చేతుల ద్వారా ఒక రూపాయి సంపాదించుకుని ఆయనకి ఇచ్చే స్తోమత వచ్చేసరికి ఆయన లేడు. అనుకుంటే ఒక్కసారి కళ్ళ నీళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఏంటంటే ఆయన అంటే మా నాన్నమ్మ మా తాతయ్య ఇక్కడ ఉండేవాళ్ళు. ఇంకా మాకు పనులు నేర్చుకొని మేము ఇక్కడ పొలాలు వేసుకోకుండా ఎక్కువ దేశం వలస మీదే ఎక్కువ ఆధారపడి పనులకు వెళ్ళేవాళ్ళమే. ఆ పరిస్థితిలో వీళ్ళు చూసుకోవడం కొంచెం దూరం అయ్యేది. మా తాతయ్యతో మా నాన్నమ్మతో స్పెండ్ చేసేవాళ్ళం కూడా కాదు. ఇంక్లూడింగ్ మా బాబాయ్ వాళ్ళు, మా నాన్న వాళ్ళు, కోడళ్ళు, మనవాళ్ళు అంత స్పెండింగ్ మా నాన్నమ్మ తాతయ్యలతో ఉండేది కాదు. మేము ఎదిగిన తర్వాత ఇంకేం పనులే, ఇంకా ఇంటికాడ ఉండి పనులు చేసుకుందాంలే చేద్దాం అని చెప్పేసి రిటర్న్ అయ్యి వలస నుంచి రిటర్న్ అయ్యి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన కొన్నాళ్ళకే మా తాత చనిపోయిండు. దగ్గర దగ్గరగా 5 సంవత్సరాలు పెట్టి ఉండూరులో ఉంటూ పనులు చేసుకుంటూ పొలం పనులు చేసుకుంటూ అన్ని పనులు చేసుకుంటా ఉన్నా మా నాయనమ్మతో స్పెండ్ చేయగలిగాం కానీ మా తాతయ్యతో స్పెండ్ చేయలేకపోయాం. అదొక లోతైన బాధగా ఉండిద్దండి చెప్పుకోవడానికి. ఎందుకంటే ఉన్న దూరం ఉన్న వాళ్ళేమో చాలా ఆరోగ్యంగా చాలా హ్యాపీగా ఉన్నవాడు, అలా దూరం మా వాళ్ళు లేరని దిగులుతూ ఉన్నవాడు చివరికి మేము దగ్గరకు వచ్చేసరికి మా చేతులారా జారిపోయాడు అన్న బాధ ఉంటుంది. అందుకని చెప్పేసి నా ఉద్దేశం ఏంటంటే అండి, మనిషి మన కళ్ళ ముందు ఉన్నప్పుడు మన సాధ్యమైనంత వరకు ఏదో ఒకటి సహాయం చేయాలి. మన చేతులారా నాశనం చేసుకోకూడదు. ఏమైనా జరిగిపోయిన తర్వాత అమ్మ అయ్యా అని అనుకుంటే ఏమి రాదు. ఉన్నప్పుడే ప్రేమ చూపించుకోవాలి. లేనప్పుడు ఇంక నేను అది చేయగలుగుతాను ఇది చేయగలను తోపు అయ్యి అనుకోకండి ఎప్పటికైనా కానీ. ఎందుకంటే ఉన్నప్పుడు ప్రేమ చూపించుకున్నాం అనుకోండి, ప్రశాంతంగా మా తాతయ్యని చూసుకున్నాను, ఆయన చక్కగా ఎదిరించాడు అన్న ఉద్దేశం ఉంటుంది. మనం ఉన్న వాళ్ళు కానీ తిని పెట్టింది ముద్ద తినలేక మూసుకుని ఉండు, అమ్మలు కూర్చో అనని మనమే సగం చంపినట్టు ఉంటుంది. అలా కాకుండా ఉన్న వాళ్ళు హ్యాపీ చూసుకుంటే దేవుడు ఎప్పుడు పిలుస్తే అప్పుడు మనం వెళ్ళాల్సిందే. ఎవరైనా కానీ ముందు వెనక ఉన్న వాళ్ళు హ్యాపీగా తల్లిదండ్రులనైనా వృద్ధాప్యంలో ఉన్న ముసలి వాళ్ళనైనా ఎవరినైనా చూసుకుంటే అంతకంటే పెద్ద పుణ్యం ఏది ఉండదు. ఆ పుణ్యం అమ్మటినే మనం చూడగలుగుతాం కూడా బ్రతుకున్నప్పుడే. ఎలాగంటే పిల్లల ద్వారా, మన పిల్లల ద్వారా. ఓకేనా? ఇంకా మీ అందరూ గుడ్ నైట్ అండి. మళ్ళీ సరికొత్త వీటితో మళ్ళీ కలుద్దాం. రెండే రెండు మాటలు మాట్లాడదాం అనుకున్నా, దగ్గర దగ్గరగా 9 నిమిషాలు మాట్లాడాను. తెలియకుండా ఒక్కోసారి మైండ్లోకి తట్టేస్తుంది.
సపోర్ట్ చేయండి అండి. బాయ్. మీరు సపోర్ట్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా నా నుంచి ఏది ఎప్పుడైనా సపోర్ట్ కావాలంటే ఆటోమేటిక్గా అది కూడా వచ్చేసింది అనమాట. అంటే ఒకరు సహాయం చేస్తే మళ్ళీ వేరొకరికి సహాయం చేసే అంత స్తోమత దేవుడు ఇస్తాడు. Please like and subscribe.